ప్రజలందరికీ నమస్కారాలు. మొన్న ఏదైతే జరిగినటువంటి పహల్గాం సంఘటన కానీ దాంట్లో అయినటువంటి అమరులైనటువంటి వారికి శ్రద్ధాంజలితో పాటు తర్వాత అయితే పాకిస్తాన్ ఇండియాకు సంబంధించినటువంటి ఏదైతే యుద్ధం జరుగుతుందో ఆ యుద్ధంలో కూడా కొంతమంది స్వర్గస్థులైనారు. వారికి కూడా శ్రద్ధాంజలి ఘటిస్తూ దానికి అన్నిటికంటే ముఖ్యం ఈరోజు భారత జాతీయత, భారత సమైక్యతవాదాన్ని మరి మన వీర జవాన్లకు, మన సైన్యానికి, మరి పాక్ సైన్యం మీద టెర్రరిస్టుల పైన ఉగ్రవాదుల యొక్క సైన్యం, ఉగ్రవాదుల యొక్క సామాగ్రి పైన దాడులు జరపడం, అటువంటి సందర్భంలో భారతీయ భారతదేశం సంబంధించినటువంటి సైనికులు అందరూ కూడా ధైర్య సాహసాలతో పోరాడినారు, పోరాడుతున్నారు. వారికి మన అందరం కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా భారతదేశం అంతా ఒకటే, మేమంతా భారతీయులమే. ఇలా జాతి సమైక్యత కొరకు, జాతీయవాదం కొరకు మేమందరం కూడా వారికి ఇంకా ధైర్యాన్ని ఇస్తూ వారికి మద్దతు తెలియజేస్తారనే ఉద్దేశంతో ఎల్లుండి సోమవారం సాయంత్రం ఐదు గంటలకు మా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా అందరూ, దీంట్లో రిటైర్డ్ మిలిటరీ వాళ్ళు కూడా విత్ వాళ్ళ డ్రెస్తో వాళ్ళు ముందర రోలు ఉంటారు. మా పార్టీ పార్టీ కాకుండా మిగతా సపోర్టర్స్ కూడా ఉంటారు. కాబట్టి ఐదు గంటలకు సోమవారం నాడు సాయంత్రం ర్యాలీ ఇక్కడ నుంచి మొదలవుతుంది. మా పార్టీ ఆఫీస్ నుంచి కుమ్రంభీం చౌరస్తా, తెలంగాణ తల్లి చౌరస్తా, వినాయక్ చౌక్, అక్కడ ఏదైతే అమరుల యొక్క స్తూపాన్ని శ్రద్ధాంజలి ఘటిస్తూ దేవిచంద్ చౌక్, గాంధీ చౌక్, అంబేద్కర్ చౌక్లో నాలుగు మాటలు మాట్లాడి కార్యక్రమాన్ని అక్కడ ముగిస్తాం. కాబట్టి దయచేసి దీంట్లో జాతీయత, సమైక్యతావాదాన్ని, మేమందరం భారతీయులమే, మేమందరం కూడా భారతదేశం యొక్క సైన్యానికి, మిలిటరీకి మేమందరం పూర్తిగా మద్దతు తెలుపుతూ ఇంకా మీకు ఇంకా ఇటువంటి శక్తిని భగవంతుడు ఇవ్వాలని చెప్పి కూడా మేము భగవంతునితోటి, అల్లాతోటి, యేసుప్రభుతోటి, అందరితోటి కూడా ప్రార్థిస్తాం. అందుకొరకు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ మరి పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్, జై భారత్.